ఇప్పుడు ఎలక్షన్ వచ్చినాయి కదా, ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఓటు ఎవరికి వేస్తావు? ఓటు ఎవరికి వేస్తావు?
టీఆర్ఎస్.
టిఆర్ఎస్. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్ మంచిగా చేస్తలేదా?
మంచి చేస్తలే, అది కేసీఆర్కి వేయాలి.
ఎందుకు?
ఏం మంచి చేస్తారు కాంగ్రెస్, ఏం చేస్తలే.
కేసీఆర్ ఇప్పుడు మంచిగా అవుతుండేనా?
కేసీఆర్ అంటే బాగా మంచిగా ఉండేది.
ఏ గుర్తుకేస్తావు?
కార్.
కారు గుర్తు. సరే.
ఆయన ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా తెలంగాణలో, మీ ఓటు ఎవరికి వేస్తారు?
హాయ్. అవు. మేమైతే ఇంతకు ముందు ఉండుంటే కాంగ్రెస్లో ఉన్నట్టు, ఈ టీఆర్ఎస్లోకి వచ్చిన సంది ఏమైందంటే మొత్తం మళ్ళా అదే అయిపోయింది.
ఓకే,
మళ్ళీ మేమేమనుకుంటామంటే మళ్ళీ కేసీఆర్కి వేస్తేనే మళ్ళీ ఏమైనా ఇక్కడ పనులు జరుగుతాయేమో అని మేము అనుకుంటున్నాం.
కాంగ్రెస్ ఉంది నుంచి ఏ పని జరుగుతలేదు, కరెంట్ అది ఎట్లా ఉంటుంది?
ఏం జరుగుతలేవు. ఓ రాత్రిపూట మేము తెలంగాణ వండుకుంటలేము వండుకుంటలేము కరెంటు లేక.
పడుకుంటలేదు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏమో కరెంటు పోకపోతుండే, ఒక సెకండ్ కూడా పోకపోతుండే.
మార్పు కావాలి కావాలని వేసారు కదా, మార్పు వచ్చిందా?
ఏడొచ్చే మార్పు రాకపోయాయి. అందుకోసం మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ టీఆర్ఎస్ తెప్పించుకుందామంటే మేము అనుకుంటున్నాం.
ఎట్లుంది మరి? ఏ పరిపాలన బాగా నచ్చింది మీకు? టీఆర్ఎస్ టీఆర్ఎస్ బాగా నచ్చింది.
మాకు టీఆర్ఎస్ బాగుంది, టీఆర్ఎస్ మంచిగా నచ్చింది. పనులు కూడా అయినాయి కానీ తిన్నారు తిన్నారు అన్నారు కానీ తినే తినేటప్పుడు తింటారు, తిననోడు అయితే పని చేయడు కదా అట్లా. బాగుంది. మళ్ళా టీఆర్ఎస్ రావాలి, కేసీఆర్ వస్తేనే పనులు జరుగుతాయి. ఈడ మా ప్రజలకు కూడా కొన్ని పనులు చాలా అవే అయిపోయినాయి. కొంచెం రైలు ఇచ్చేటోళ్ళు కూడా పరిశాలు ఉన్నారు, మాకు పనులు లేక అవి లేక అని.